గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు, చాటంత చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు.